రాష్ట్రంలోని కార్పొరేట్ వైద్యశాలలకు ఆరోగ్యశ్రీ పెండింగ్ బకాయిలను కూటమి ప్రభుత్వం తక్షణమే చెల్లించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాయాక్సెల్ నాయకులు షేక్ సుబానీ డిమాండ్ చేశారు. ఆదివారం సాయంత్రం దుగ్గిరాల్లో షేక్ సుబానీ మీడియాతో మాట్లాడారు. పేదల వైద్యానికి సంబంధించి ఆరోగ్యశ్రీ బకాయిలను పెండింగ్లో పెట్టడం తగదని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులకు చెల్లించాల్సిన వేల కోట్ల రూపాయల బకాయిలను నిలిపివేయడంతో ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోయాయని, దీంతో ప్రజలకు ఉచిత వైద్యం అందక ప్రాణాలు పోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఆరోగ్యశ్రీ పేరు చెబితే ముందుగా గుర్తుకొచ్చేది పేదల పెన్నిది దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖరుడని, ఆయన అమలు చేసిన ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఉచితంగా ఎన్నో పేద కుటుంబాలు కార్పొరేట్ వైద్యాన్ని పొందాయని అన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులకు చెల్లించాల్సిన సుమారు మూడు వేల కోట్ల బకాయిలను నిలిపివేయడంతో ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేశారు. దీంతో ప్రజలు ఉచిత వైద్యం అందగా ప్రాణాలు పోతున్నాయి. ఆరోగ్యశ్రీ పేరు చెబితే ముందుగా గుర్తుకు వచ్చేది పేదల పెన్నిది దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన అమలు చేసిన ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఉచితంగా ఎన్నో పేద కుటుంబాలు కార్పొరేట్ వైద్యాన్ని పొందాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా ఆరోగ్యశ్రీ ద్వారా పేదలకు ఉచిత వైద్యం అందిస్తున్న నెట్వర్క్ ఆసుపత్రులు ఎదుట ఆరోగ్యశ్రీపై వైద్యం చేయలేమని బోర్డులు ఏర్పాటు చేయడం శోచనీయం. ప్రభుత్వం వెంటనే స్పందించి వారి బకాయిలు చెల్లించి ఆరోగ్యశ్రీ పథకాన్ని పేదలందరికీ అందుబాటులో తీసుకుని రావాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని విన్నవిస్తున్నాం.
బులెటిన్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి చూద్దాం.